రోజులన్నీ ఒకేలా ఉండవు. అందులోనూ రాజకీయాల్లో ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలవుతుంటాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏపీలో వైసీపీ ప్రభుత్వం వ్యవస్థల్ని జేబు సంస్థలుగా మార్చేసింది. అసెంబ్లీ ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాలు, పార్లమెంటులో ఇరవై రెండు సీట్లు తెచ్చుకున్న వైసీపీ తనకు ఎదురే లేదని భావించింది, విర్రవీగింది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతిపక్షాలకు పోటీ చేసే అవకాశమే ఇవ్వలేదు. పోనీ నామినేషన్ వేద్దామని TDP, జనసేన నేతలు వెళ్లినా వారిని తరిమి తరిమి కొట్టారు. అంతా ఏకగ్రీవం చేసేసి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారు. ఏ ఎన్నికలలో అయినా ప్రజాభిప్రాయానికి అనుగుణంగా జరగాలి. కానీ ఏకగ్రీవాలు చేస్తే ఇక ఎన్నికలకు అర్థమేముంటుంది? విపక్షాలు ఎంత మొత్తుకున్నా జగన్ బలగం బలగం ముందు అది పనిచేయలేదు. చివరకు ప్రజాస్వామ్యం ఓడిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత నుంచి రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు మారిపోయాయి. వైసీపీకి ఓటర్లు షాకివ్వడంతో ఇప్పటికీ ఆ పార్టీ కోలుకోలేదు. ప్రజల తీర్పు దెబ్బకి వైసీపీ సగం ఖాళీ అయింది. రోజుకొకరు మాజీ మంత్రులు, సీనియర్ నాయకులు పార్టీకి దూరమవుతూనే ఉన్నారు. కొంతమంది ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేసి రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. జగన్ను నమ్ముకోవడం వల్ల తమకు రాజకీయ భవిష్యత్తు లేకుండా పోయిందని కొందరు నాయకులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. ఏపీలో నూట అరవై నాలుగు స్థానాల్లో TDP, జనసేన, బీజేపీ కూటమి సభ్యులే ఉన్నారు. పదకొండు నియోజకవర్గాల్లో మాత్రమే వైసీపీ గెలిచింది. అక్కడ కూడా TDP కూటమి హవా ఉంది. కొన్ని నియోజకవర్గాల్లో ఇటీవల ఎమ్మెల్యేలుగా వైసీపీ నుంచి పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థులు పార్టీ కార్యకర్తలకు దూరంగా ఉంటున్నట్లు తెలుస్తోంది. పార్టీ శ్రేణులకు సీనియర్ నేతలు అందుబాటులో ఉండటం లేదనే చర్చ జరుగుతోంది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలను ఎలా ఎదుర్కోవాలనే దానిపై గ్రామ, మండల, జిల్లా స్థాయి నేతలకు అయోమయంగా తయారైంది. శాసనసభ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది శాతం ఓట్లు కలిగిన వైసీపీ స్థానిక సంస్థల ఎన్నికలను బలంగా ఎదుర్కోగలగాలి. అయితే ప్రస్తుతం ఆ పార్టీ పరిస్థితి లేదనేది, అసలు పోటీలో ఉంటుందో ఉండదో కూడా తెలియని పరిస్థితి అని ఆ పార్టీ నేతలే నిరాశతో చెబుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు ఇంకా సమయం ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి తీరు చూస్తుంటే కూటమి పార్టీలను ఎదుర్కొనే ధైర్యం కనిపించడం లేదు. ఆయన ఎప్పుడు ఏపీలో ఉంటాడో, ఎప్పుడు బెంగళూరుకు చెక్కేస్తారో తెలియడం లేదంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు తమ ప్రాంతాల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని అధికార పార్టీ వైపు మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. TDP, జనసేన, బీజేపీ కలిసి స్థానిక సంస్థల ఎన్నికలను ఎదుర్కోవడం ద్వారా వైసీపీకి గట్టి పోటీ ఇవ్వనున్నాయి. ప్రభుత్వంపై ప్రస్తుతం ప్రజల్లో ఎలాంటి వ్యతిరేకత కనిపించడం లేదు. గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టినప్పటికీ తనకు ఉన్న పాలనా అనుభవంతో chandrababu naidu రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా నడిపించేందుకు ప్రయత్నిస్తున్నారు. స్థానిక సంస్థలకు నిధులు కూడా ఇచ్చారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమికి పట్టం కట్టడం ఖాయంగా కనిపిస్తోంది.
ఎన్నికల నాటికి ఇప్పటికే వైసీపీ ఖాతాలో ఉన్న మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థలు కూటమి ఖాతాలో చేరనున్నాయి. దీంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి మూటగట్టుకోవడం కంటే పోటీకి దూరంగా ఉండాలనే ఆలోచన జగన్లో ఉన్నట్టు తెలుస్తోంది.